Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. మిథున్ రెడ్డిని కొట్టకండి, కోర్టు ఆదేశం. ఆ ఆదేశం ఏంటో, ఎందుకు కొట్టొద్దన్నారో ఆ విషయాలు, పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా తదుపరి ప్రశ్నలు. మిథున్ రెడ్డిని విచారించినప్పుడు సిట్ అధికారులు ఏమీ రాబట్టాలని భావిస్తున్నారు? మిథున్ రెడ్డిని విచారించేటప్పుడు కోర్టు విధించిన షరతులు ఏమిటి? మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పాత్ర ఏమిటి? మద్యం కేసులో రాజ్ కసిరెడ్డి పాత్ర ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవాలి. ఈ విషయంలోకి వెళ్తే, వైసీపీ సీనియర్ నాయకుడు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పోలీసులు కస్టడీకి అప్పగిస్తూ విజయవాడలోని ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆయన్ను రెండు రోజుల పాటు విచారించేందుకు అనుమతి ఇచ్చింది. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డి డిస్టిలరీల నుంచి సొమ్ములు వసూలు చేయడంలోనూ టార్గెట్లు నిర్ణయించడంలోనూ ముఖ్య పాత్ర పోషించినట్టు ఈ కేసులో విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిట్ అధికారుల బృందం చెబుతుంది. ఈ విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే కేసులో మిథున్ రెడ్డిని ఏ ఫోర్గా పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డిని మరింత లోతుగా విచారించాలని కోరుతూ సిట్ అధికారులు గతంలోనే ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై పలు దఫాలుగా విచారణ కూడా సాగింది. తాజాగా ఆయన్ను రెండు రోజుల పాటు కస్టడీకి అప్పగిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ సందర్భంగా పోలీసులు పలు షరతులు విధించారు. ఆ షరతులు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే విచారించాలి. విచారణ సమయంలో కొట్టడం, తిట్టడం వంటివి చేయరాదు. గతంలో ఆరోపణలు వచ్చాయి. మానసిక వేధింపులకు గురి చేయొద్దు. విచారణ సమయంలో ఆయనకు విరామం ఇవ్వండి. రెండు పూట్ల ఆయన కోరుకున్న ఆహారం ఇవ్వాలి. విచారణ సమయంలో మిథున్ రెడ్డి న్యాయవాదిని అనుమతించాలి. విచారణ మొత్తాన్ని ఆడియో వీడియో రికార్డులో ఆడియో వీడియో రికార్డులు చేయాలి. ఈ కేసులో విచారణలో సంబంధం లేని వ్యక్తులు విచారణలో జోక్యం చేసుకోరాదు. సిట్ నియమించిన అధికారులు మాత్రమే మిథున్ రెడ్డిని విచారించాలి. సిట్ రాబట్టే అంశాలేంటి? మద్యం కేసులో ముడుపులు వసూలు చేయాలని ఎవరు చెప్పారు? ఏ డిస్టిలరీకి ఎంత టార్గెట్ విధించారు? దుబాయ్ తదితర ప్రదేశాల్లో ఎందుకు సిట్టింగ్ వేశారు? ఇతర నిందితులతో ఉన్న సంబంధాలేంటి? గత ఎన్నికల్లో ఓటర్లకు ఈ నిధులు పంపిణీ చేశారా? అంతిమంగా ఈ కేసులో లబ్ధి పొందింది ఎవరు? ఇది విషయం. దీనికి సంబంధించి మొత్తం విచారణ జరగనుంది ఇవాళ, నిన్న, ఈరోజు. ఇది విషయం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.